ఏంట్రా బాబు, నా రెండు చేతులకు ఉండే అరిచేతులు అరిచేతులకు ఉండే పదివేలు యొక్క నరాల పవర్ తో హెచ్ అయితే పట్టుకుని నా గుండెల్లో ఉండే దమ్ముతో నాకుండే దమ్ముతో మూడు పులప్స్ అయితే తీసి టప్పనైతే తడక మీద అయితే గెంతెనా. ఎనిమిది ఫీట్ల హైట్ కి మూడు హెచ్లు అయితే లేపి మావాడికైతే ఇవ్వాల. నా రెండు చేతుల్లో ఉండే పవర్ తో అయితే ఒక హెచ్ అయితే తీసుకొని పులిలా తడకంటే అయితే నడుచుకుంటూ వెళ్ళి ఆ హెచ్ నా ఎడం కాలు మీద అయితే పెట్టి నా రెండు చేతులతో ఆ హెచ్ అయితే టప్పనైతే పైకి అయితే లేపినా మావాడైతే టక్కనైతే తీసుకుండా ఆ తడకంట అయితే కోతిలాగా చెంగి చెంగిని గెంతుకుంటూ చెంగి చెంగిని గెంతుకుంటూ ఇంకో హెచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోన్నా. నా రెండు చేతుల్లో ఉండే నర నరం పవర్ నర నరం పవర్ తో ఆ హెచ్ అయితే పైకైతే లేపి చిరుతుపులిలా ఆ తడకంట అయితే నడుచుకుంటూ వెళ్ళి ఆ హెచ్ అయితే తడక మీద అయితే పెట్టి గోడకైతే శారేసి నా రెండు చేతులతో నా హెచ్ అయితే టప్పనైతే లేపినా మావాడైతే టక్కనైతే తీసుకున్నా. మళ్ళీ తడకంట అయితే కోతులుగా చకచక గెంతుకుంటూ చకచక గెంతుకుంటూ నా బీప్ అయితే గోడకైతే దొన్నైతే పెట్టి నాకుండే బలంతో ఆ హెచ్ అయితే రెండు చేతులతో పైకైతే లేపినా రాలేదు. ఆరు ఫీట్ల పైపు అయితే తీసుకుని ఆ హెచ్కి దెబ్బకి దెబ్బ దెబ్బకి దెబ్బ గట్టికైతే కొట్టానా. నేను కొట్టిన దెబ్బలకి ఆ హెచ్ అయితే భయపడి తన్నుకుంటూ బయటకు వచ్చింది. ఆ హెచ్ అయితే పైకైతే లేపినా మావాడైతే తీసుకున్నా. ఆ దమ్ముతో మూడు హెచ్లు పైకైతే లేపినా. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.